ఈ దంతక్షయం అనేది మామూలుగా మనం ఏంటంటే చాక్లెట్స్ తినటం వలన మాత్రమే వస్తుంది అనుకుంటాం. కానీ ఆరు నెలల నుంచి వచ్చే పళ్ళు కూడా ఈ దంతక్షయం రావడానికి అవకాశం ఉంటుంది.
ఓ
సంవత్సరం లోపల కూడా దంతక్షయం రావటం. దీనికి చాక్లెట్ అవసరం, చాక్లెట్లు తినాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్నిసార్లు మనం ఏదైతే బ్రెస్ట్ ఫీడింగ్ కానీ బాటిల్ ఫీడింగ్ కానీ చేస్తామో అది చేయవలసిన విధంగా చేయకుండా రాత్రిపూట పిల్లల్ని పడుకోబెట్టి తల్లి కూడా పడుకున్నప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ జరిగిందనుకోండి, దీనివల్ల మళ్ళీ పాల పళ్ళకు కూడా దంతక్షయం రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చాక్లెట్ అవసరం ఏమీ లేదు. ఇక్కడ ముందు పళ్ళు మాత్రం వచ్చింది, ముందు పళ్ళు చాక్లెట్తో అవసరం లేదు.
అవును,
ఇది ప్యూర్గా మనము ఇవ్వవలసిన విధంగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వకుండా, అవగాహన లేకుండా రాత్రిపూట పడుకుని వాళ్ళకి అలవాటు ప్రకారం ఫీడ్ చేస్తూ పడుకోబెట్టామనుకోండి, పళ్ళు వచ్చిన తర్వాత దానివల్ల కూడా పళ్ళు పాడవుతాయి అన్నమాట. మదర్స్ ఫీడింగ్ వలన, బ్రెస్ట్ ఫీడింగ్ వలన క్యావిటీస్ రావండి. That is the most natural. ప్రతి క్షీరదం కూడా ప్రతి క్షీరదము మిల్క్ ఇస్తుంది కదా, దానివల్ల డిసీజ్ రాకూడదు కదా.
it's important to everyone కదా. అవును.
క్యావిటీ ఎందుకు వస్తుందంటే ఒక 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 వయసు దాటి రాత్రిపూట వాళ్ళు నిద్రపుచ్చి ఎప్పుడైతే మనం మిల్క్ ఇస్తామో ఆ మిల్క్ క్లీన్ చేయకుండా పళ్ళ మధ్యలో ఎప్పుడు ఉండిపోతుందో దానివల్ల పళ్ళు పాడవుతాయి. కానీ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల కాదు. బ్రెస్ట్ ఫీడింగ్, బ్రెస్ట్ మిల్క్ వల్ల క్యావిటీస్ రావు, మనం ఇచ్చే విధానం వలన వస్తుంది అది.